Satyam Dharmam news కి స్వాగతం.
వ్యాపారులకు స్వేచ్ఛాయుత స్నేహపూర్వక వాతావరణం కల్పించామని రాష్ట్ర మంత్రి సీదిరి అప్పలరాజు స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో జరిగిన క్యాజ్యూ అసోసియేషన్ ఆత్మీయ సమ్మేళన సభలో ముఖ్య అతిథిగా మాట్లాడిన మంత్రి అప్పలరాజు గత ప్రభుత్వ పాలనలో పలాస కాశీబుగ్గలోని వ్యాపారులు చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. అల్లుడు గిల్లుడు లాంటి అరాచకాలు ఉండేవని, అల్లుడు చర్యలకు విసుగెత్తిపోయి వ్యాపారాలు కూడా మానేయాలని అనుకున్నారని చెప్పారు. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత పలాస కాశీబుగ్గ వ్యాపారులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా హాయిగా వ్యాపారాలు చేస్తున్నారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. గౌతు కుటుంబానికి ట్యాక్సులు కట్టలేక వ్యాపారులు చాలా ఇబ్బందులు పడ్డారన్నారు. అనంతరం మంత్రి అప్పలరాజుకు జీడిపప్పు వ్యాపారులు ఘనంగా సన్మానించారు. వైకాపా సిద్ధాంతాలు నచ్చి యాభై మంది వైశ్య కుటుంబాలు మంత్రి అప్పలరాజు సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నాయి. వారందరినీ మంత్రి అప్పలరాజు కండువా కప్పి పార్టీలోనికి సాదరంగా ఆహ్వానించారు. కార్యక్రమంలో పలువురు వ్యాపారులు పాల్గొన్నారు.
సాయి
కనకం మీ అన్న ఏంట్రా?
వడ్డీ సంతోష్ కుమార్, వడ్డీ సంతోష్ కుమార్, వడ్డీ సంతోష్ కుమార్ గారు,
ఎలా ఉన్నాడు బ్రదర్?
వారి పట్నాల రాధ, పట్నాల.
ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం శ్రీ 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 కాటమ్మ తల్లి క్యాజు వర్తక సంఘం. మామూలుగా ఈశ్వర్ అంటే నాతో పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఉన్నాడు. ఈ మార్పోడు కూడా ఉన్నాడు. ఇలా మా పట్టణానోడిదైతే మా ఊరే, ఈ పట్టణాన్ని పక్షిది మా ఊరే, తెలీదా మీకు? మా ఊరే. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి కొత్తగా సార్ మాది ఒక యూనియన్, మీరు రావాలా అనుకుని అంటే, అదేంట్రా ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు మీరు ఎప్పుడు ఇది చెప్పలేదు మీరు అనుకుని అడిగాను. లేదు లేదు, మేమందరం క్యాజ్యూ దీనిలోనే, మాది ఒక సెపరేట్ డిపార్ట్మెంట్ ఉన్న పది రకాల డిపార్ట్మెంట్లో మాది ఒక డిపార్ట్మెంటు. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మాదే చాలా ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్ సార్, మీరు ఎలాగైనా రావాలి, మా కుర్రోళ్ళందరితో మాట్లాడాలి అంటే ఈరోజు మొత్తం మా దుకాణం అందరిని వేసుకొని మేము ముందుకు రావడం జరిగింది. నాతో పాటుగా హాజరైనటువంటి A M C chairman P V Satish, vice chairman Bora Krishnarao. Krishnarao అంటే ఎవరంటే ఎవరు చూస్తున్నారేమో మీరు, ఎవరు కృష్ణారావు? ఈసారి కృష్ణారెడ్డి అనేద్దాం మనం. బోర్ కృష్ణారెడ్డి, టౌన్ పార్టీ అధ్యక్షులు సింహాచలం గారు, మరి అలాగనే జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు శ్రీను గారు, టౌన్ జేసీఎస్ కన్వీనర్ మరొక శ్రీను, అలాగే స్థానిక కౌన్సిలర్ సోదరుడు సతీష్, రాష్ట్ర ఇరిగేషన్ కార్పొరేషన్ డైరెక్టర్ రవి గారు, hospital development committee chairman Bhavani గారు, అలాగే కోఆప్షన్ సభ్యులు, కౌన్సిలర్లు, అధికార ప్రతినిధి గోపి గారు, విప్ పండ గారు, ఏడు పండ, మరి వేదిక ముందున్నటువంటి సంఘ సభ్యులు, మీకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని మొత్తం మీ అందరికీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి ఒక చక్కనైనటువంటి వాతావరణం తయారు చేసి కూర్చోవడానికి నాలుగు కుర్చీలు, కింద కార్పెట్, తినడానికి చక్కగా మంచి వేడి పఫ్ఫులు, పఫ్ తిని చాలా రోజులు అయింది నేను కూడా అరేంజ్ చేసినటువంటి మీ అధ్యక్షులు సోదరుడు ఆదినారాయణ, మరొక సోదరుడు పెద్దలు ఈశ్వర్, మరొక సోదరుడు రమణ, మరొక సోదరుడు ఇంకో రమణ. ఆ సోమబాబుకి ఆ ఫోటోలు చూస్తేమో తెల్లగా ఉన్నాడు, మరి ఎక్కడ చూస్తే వెతుక్కుంటున్నాను మనవాడికి. మరి నీ తస్తది ఎలా రా నువ్వు రంగు మారిపోయినావు అని చెప్పి సరదా కట్ట. రైట్, స్వామికి వచ్చి చాలా సంతోషం. జనరల్గా ఇప్పుడు చాలామంది చాలా విషయాలు చెప్పారు. నేను రాజకీయాల్లోకి వచ్చే ముందు నేను కొంచాడు వారు, ఇది మరి బాగా వినాలా, ఏరు మా గౌరవ అధ్యక్షులు మహేష్, ఒక్క నిమిషం. నేను రాజకీయాల్లోకి వచ్చే ముందు ఇలాగే మీలాగా పీసీఎంఏ వాళ్ళతోనో లేకపోతే ఇండస్ట్రియల్ ఎస్టేట్ వాళ్ళతోనో ఏదో ఒక సంఘంతోనో ఇంటరాక్ట్ అవుదాము అని పిలిస్తే జడిసిపోయేవారు జనాలు. ఇప్పుడు మేము బయటకు వస్తే ఏంటైపోతుంది కదా, మా మీద దాడులు చేస్తారు, మా వ్యాపారాల మీద దెబ్బ కొట్టేస్తారు, మా వెహికల్స్ ఆపేస్తారు, మాకు ఫైన్లు వేసేస్తారు, మాకు ట్యాక్స్ లేవంటారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటారు అన్నటువంటి భయానికి ఎవ్వరు వచ్చేవారు కాదు. మళ్ళీ చెప్తున్నాను మీకు, నేను రాజకీయాల్లోకి వచ్చినట్టే ప్రతిపక్షంలో రెండు సంవత్సరాలు ఉన్నాం కదా, అంతే కదా గుప్తా, రెండు సంవత్సరాలే కదా ఉన్నాం. అప్పుడు ఎవరితోనో నలుగురితో ఇంటరాక్ట్ అవుదామని పిలిస్తే జడిసిపోయేవారు. కూర్చోరా సప్ప ఏడు, ఇంకో మా పెద్ద సప్పేడి, అవునా కూర్చో.
భయపడిపోయేవారు. ఎందుకు భయం? అబ్బో అధికారంలో వాళ్ళు ఉన్నారు, అధికారులకు చెప్తారు, అధికారులు ఏమో మా ఫ్యాక్టరీల మీదకి వచ్చేస్తారు, మా వ్యాపారాల మీదకి వచ్చేస్తారు, జిఎస్టీ లేదని ఒకడు వేధిస్తాడు, ట్యాక్స్ కట్టలేదని ఇంకోడు వేధిస్తాడు, వెహికల్ వెళ్ళిందంటే దానికి ఇన్వాయిస్ లేదని ఇంకోడు వేధిస్తాడు, దొంగతనాలని ఇంకోడు వేధిస్తాడు, ఇదేదో పాడైపోయిన పప్పు అమ్మేస్తున్నారని చెప్పి ఆడవాడు వచ్చి వేధిస్తాడు. Am I right or not? అందుకని ఎవడు బయటికి రావడానికి జడిసిపోయి గజగజ గజగజ వణికిపోయేవాడు. నాకు కోరిక ఉండేది ఆ రోజు, మనం ఎమ్మెల్యేగా గెలిస్తే ఈ ఊర్లో ఉన్న ఏ వ్యాపారస్తుడు కూడా బాదరబందీ లేకుండా, భయం లేకుండా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోగలిగేటటువంటి పరిస్థితి మనం కల్పించాలా అని. అది నా కోరిక, బేసిక్ కోరిక.